హాయ్ ఫ్రెండ్స్, మీలో upma అంటే ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. upma ఉన్నంత సింపుల్ టిఫిన్ ఇంకా ఏది ఉండదండి. ఎవరైనా upmaనైతే ఈజీగా చేసేసుకోవచ్చు. అందుకని నేనైతే upma ప్రాసెస్ని అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి. కానీ వెనకాతల వచ్చే వాయిస్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కదా, ఆ వాయిస్ upma డైలాగ్స్ చాలా మూవీస్లో అయితే వచ్చాయి కదా, ఫేవరెట్ డైలాగ్స్ చాలామంది వినే ఉంటారు. upma గురించి చాలా రకరకాల కామెడీ డైలాగ్స్ అయితే మూవీలో ఉంటాయి. నేనైతే ఆ కామెడీ డైలాగ్స్ అయితే నేను అటాచ్ చేస్తాను. ఈ వీడియోని చూస్తూ upma ఎలా చేస్తున్నాను అనేది చూస్తూ ఆ కామెడీ క్లిప్స్ ఏ మూవీలో అనేది కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. చాలా బాగుంటాయి, ఫన్నీగా ఉంటాయి అన్నమాట ఆ కామెడీ క్లిప్స్. అందుకని మీకోసం అయితే నేను ఆ కామెడీ క్లిప్స్ అయితే తీసుకొచ్చేసాను. నేనైతే యాడ్ చేస్తున్నాను, వెంటనే కామెంట్ సెక్షన్లో పెట్టండి అది వినేసి.
ఏముంది మీ డబ్బాలో?
upma అండి.
తినండి, మీరే తినండి, ఎవరికి పెట్టద్దు, మీరు మటుకే తినండి. upma రెడీరా?
ఆఫీస్కి ఎందుకు రాలేదు?
ఇవాళ upma తినాలనిపించింది.
upma తినాలంటే ఆఫీస్ మానేయాలా?
పొద్దున్న నుంచి upma చేయడం నేర్చుకుని కరెక్ట్ గా చేసేసరికి ఇదిగో ఈ టైం అయింది.
డబ్బాలో ఏంటి?
upma.
ఫ్యామిలీ మొత్తం upma తిని బతికేస్తున్నారా నాన్న?
మా బాబుకి జీడిపప్పు upma అంటే ఇష్టం, కానీ బాబు గారికి upmaలో ఉన్న జీడిపప్పు అంటే ఇష్టం.
జీడిపప్పు upma టేస్ట్ చేసి ఎలా ఉందో టెక్స్ట్ చేయి.
upma
వద్దండి.
upma కూడా ప్లేట్ తీసుకురా.
మేము చిన్న పందెం వేసుకున్నాం.
ఏంటది?
అది మీ ఇంట్లో జీడిపప్పు upma చేస్తున్నారని నేను, బాదం పప్పు upma చేస్తున్నారని వీడు. అవును నువ్వే. పందెం వేసుకున్నాం. మా ఇద్దరిలో ఎవరు కరెక్ట్ అండి?
మీరిద్దరూ తప్పే. నేను చేస్తున్నది వేరుశనగ పప్పు upma.
రేపు పని చేద్దాం రా, నువ్వు పోయి నాలుగు ఉప్మాలు తీసుకో, ఒక దాంట్లో కాయిన్ రాసిపెట్టు, అది ఎవరికి వస్తే వాళ్ళు పోయిద్దాము.
అది సరే. ఇదిగో, ఏ ప్లేట్ లో కాయిన్ ఉందో ఎవరికి తెలీదు, ఎవరికి వచ్చినా వాడికి ముందుగా ఆల్ the best.
యాండి upma ఎలా ఉంది?
అదిరింది, ఇంకొంచెం పోయి.
పొయ్యాలా?
టిఫినేగా నేనే చేస్తాను. మీ అందరికి ఏ టిఫిన్ కావాలో చెప్పండి. upma, upma, aunty upma, uncle upma, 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 upma. Okay.
విన్నారు కదండి, ఈ మూవీలో డైలాగ్స్ చాలా బాగున్నాయి కదా. మీకైతే ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే చాలా ఫన్నీగా అనిపించింది. ఇంత మూవీల్లోని ఇన్నిన్ని upma డైలాగ్స్ అయితే ఉన్నాయా అనేది ఒకే దగ్గర గ్యాదర్ చేసి అయితే మీకైతే నేను ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. చూసారు కదా, ఫైనల్గా అయితే upma అయితే రెడీ అయిపోయింది. upma అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సింపుల్గా అయిపోయేది అయితే ఏదైనా ఎవరికైనా ఇష్టంగా ఉంటుంది కదా. చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. మనం ఎక్కడికైనా బేగా వెళ్ళాలి, ఫాస్ట్గా ఫుడ్ అయిపోవాలి అంటే మాత్రం అందరికీ గుర్తొచ్చేది మాత్రం ఉప్మాయే. మీలో ఏది చేసేస్తారు ఫాస్ట్గా అనేది కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. చూసారు కదా, ఉప్మాలో అయితే చాలా రకాల ఉప్మాలు ఉంటాయండి. మీరు ఏ రకం upma చేసుకుంటారు, బాగా ఇష్టపడతారు అనేది కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వచ్చేస్తే. Thank you for watching.